హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగు సాటర్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. నేనైతే పిల్లల్ని స్కూల్కి పంపించేశాక ఇంకా ఇల్లంతా మాపేసుకొని ఇక్కడైతే దీపాలు అయితే తోమి బొట్లు పెడుతున్నానండి. నేను ఈ రోజు నుంచి పదకొండు శనివారాలు అలిపిరి పాదాల దగ్గరికి వెళ్ళి దీపం పెడదామని మొక్కున్నాను. ఇలా మొక్కుంటే అన్న ప్రతి శనివారము శ్రద్ధగా వెళ్తానని నేనైతే ఇలా మొక్కునేస్తానండి. పదకొండు వారాలు దీపం పెడతానని, అప్పుడైతే ప్రతి వారం పోతానని ఇలా మొక్కునేస్తాను. ఇంక ఈ వారము మొదటి వారం అండి. ఇన్ని రోజులైతే నేను దీపం పెట్టలేకపోయాను. ఇంకా ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా ప్రతి వారం వెళ్ళాలి, దీపం పెట్టేసి రావాలి అని అనుకుంటున్నాను. మాకు అంటు వల్ల వెళ్ళలేదండి ఇన్ని రోజులు. వెళ్ళినా కూడా దర్శనం చేసుకొని వచ్చేసేదాన్ని, దీపము టెంకాయ కొట్టేదాన్ని కాదు. ఇంక ఇప్పుడు అది తీరిపోయింది కాబట్టి నేనైతే ఇంకా స్టార్ట్ చేసేసాను. ఇదైతే నా మొదటి వారం లెక్కండి. ఇంక ఇలాగా ఇంట్లో ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో ఫస్ట్ పూజ చేసుకుందే నేనైతే బయట వెళ్ళనండి. ఇంక ఇక్కడ నేను ఇంట్లో దీపం పెట్టేసి పూజ చేసేసి ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా ఇలా దీపం అయితే పెట్టుకున్నానండి. ఇంకా నేను పిండి దీపం అన్నాను కదా, ఇంకా బ్యాగ్కి ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసుకొని బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను. నాకు కావాల్సినటివంతా దీపంకి కూడా ఇంట్లోనే పిండి దీపంకి కలిపి బ్యాగ్లో అయితే పెట్టుకునేసాను దీపాలకి. ఇంకా మా వారు నేను అరటి పండ్లు లేవు అంటే ఇంకా చిల్లరిస్తున్నారు, ఇంకా పోయేదావలో తీసుకుందాము అనేసని. ఇంకా తీసుకొని అయితే అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈరోజైతే క్లైమేట్ కొంచెం బాగానే ఉందండి, మరి ఎండ అయితే లేదు, మబ్బులు వేసుకున్నట్టు నింది. ఇది లాస్ట్ వీక్ సాటర్డేదండి. నాకు కొంచెము కోల్డ్ వల్ల నేను వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టలేకపోయాను. ఇంకా ఈరోజు పెడదామనేసి ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను. వాయిస్ ఇవ్వడానికి కూడా కొంచెం కష్టంగా ఉన్నింది. పాతవన్నీ ఉంటే వీటిని అయితే పెట్టేశాను వాయిస్ ఇచ్చినటివి ఈ వారం అంతా. ఇంకా ఈరోజు ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను. ఇంకా అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ పాదాలు చాలా పవర్ఫుల్ అండి స్వామి పాదాలు అయితే. ఇక్కడ ప్రతి వారం అయితే కంపల్సరీ లోకల్లో ఉండే వాళ్ళంతా కంపల్సరీ ఈడొచ్చి అయితే దీపం పెడతారండి. ప్రశాంతంగా కూడా ఉంటుందండి. దీపం పెట్టుకొని ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. తిరుమలకి వారం వారం వెళ్ళలేం కదండి, ఇంక అందుకనే ఆ దేవుని పాదాలు ఈ అలిపిరిలో ఉన్నాయి కాబట్టి ఇక్కడొచ్చి ఆ దేవునికి దీపం పెట్టుకొని ఆ దేవుని పాదాలను అయితే దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడైతే శ్రీకృష్ణుడిది గుడి అయితే ఉందండి. ఇంక ఇక్కడ ఫస్ట్ దర్శనం చేసుకొని ఆ తర్వాత అయితే దీపం పెడదాము అనేసి ఇక్కడైతే వెళ్తున్నాము. అక్కడ వీడియోనైతే తీయకూడదని చెప్పారు, అందుకని నేనైతే తీయలేదు. ఇంకా ఆల్రెడీ ఇక్కడైతే అందరూ దీపాలు అయితే పెడుతున్నారండి. ఈవినింగ్ అయితే అసలు కూర్చునే కూడా సందు ఉండదండి, అంత జనాలు ఉంటారు. అందరూ దీపం పెట్టేకి కూడా వస్తారండి ఈవినింగ్ టైంలో ఆరుకి అలాగా. నేను మా వారు ఈవినింగ్ ఉండరని డ్యూటీకి వెళ్ళిపోతారని నేనైతే మార్నింగ్ టైంలోనే వచ్చేసాను. మామూలుగా కూడా అండి మా వారు ఏ టైంలో ఉంటే ఆ టైంలో వస్తాను నేనైతే. ఇంకా మా వారు ఇప్పుడు ఉండారు కాబట్టి నన్ను అయితే తీసుకొని వచ్చారు. నేను ఒకటే అయితే రానండి, గుడికి పోవాలన్నా కూడా ఈయన ఉన్నప్పుడే ఎక్కడికన్నా వెళ్ళాలంటే వెళ్తాను, కానీ ఒకటే అయితే నేను రాను. ఇంకా రాగానే నేను కొంచెం ప్లేస్ చూసుకొని ఇంకా కూర్చొని మొత్తం ఒకసారి వాటర్తో కడిగి పసుపు పూసి ఇంకా నామంలాగా పెట్టి ఇంకా చిన్న ముగ్గు అయితే వేసి ఇలాగ పసుపు కుంకుమ పెట్టి ఇంకా నేను కలుపుకొని వచ్చిన పిండి దీపాన్ని అయితే పెడుతున్నానండి. నాకు పెద్దగా ముగ్గులు రావు, నామం ఒకటి వచ్చండి, అదైతే వేస్తాను. చాలామంది బాగా వేసి పెడతా ఉంటారండి, శంకు చక్రాలు కూడా వేసి పెడతారు. నాకు రాదు కాబట్టి నాకు వచ్చినంతలో నేనైతే ఇలాగైతే వేసి దేవుడికైతే దీపం పెడుతున్నాను. పిండి దీపం కూడా ఇంట్లోనే కలుపుకొని వచ్చేసాను. ఇక్కడ వచ్చి కలిపి పెట్టాలంటే కష్టంగా ఉంటుందని ఇంట్లో అయితే ఫ్రీగా కలుపుకొని మనకు నచ్చినట్లు పిండిని రెడీ చేసుకొని రావచ్చని ఇంట్లోనే ఇలాగ రెడీ చేసుకొని వచ్చేసాను. ఇంకా రాగానే దీపం అయితే పెట్టేసి ఇంక ఇక్కడ సాంబ్రాణి పుల్ల కంప్యూటర్ అయితే పెట్టాను. ఇంకా టెంకాయ కూడా కొట్టి దండం పెట్టుకొని దర్శనానికి అయితే వెళ్ళాలండి. నేనైతే మామూలుగా అయితే బద్ధకంతో రాననేసని ఇలాగైతే మొక్కునేస్తానండి. అప్పుడైతే శ్రద్ధగా ఇంకా వారాలు మొక్కునేస్తే అప్పుడైతే శ్రద్ధగా వస్తానండి. ప్రతిసారి కూడా నేను అంతే అండి. ఇలాగా అలిపిరిలో కానీ కపిల్ తీర్థము శివాలయంలో కూడా ఇలాగే మొక్కునేస్తానండి. రెండు వారాలకి మొక్కునేస్తాను. నాకు టెంకాయ నిలువుగా పగిలింది అని నేను చెప్తున్నాను, ఏం కాదులే పెట్టు అని చెప్తున్నారు మా వారైతే. పెద్ద టెంకాయ తెచ్చేసారండి, నాకు చెయ్యికైతే అవ్వలేదు కొట్టేదానికి.
ఇంక ఇలాగైతే పెట్టేశాను నేనైతే. ఇంకా నెక్స్ట్ వారము సోమవారం మొదటి వారం కూడా స్టార్ట్ చేస్తానండి శివాలయంలో. అప్పుడైతే శనివారం అయితే వెంకటేశ్వర స్వామికి, సోమవారం అయితే కపిల తీర్థంలో శివుడికి పోయి దీపం పెట్టేస్తాను. ఇంక ఇక్కడ దీపం పెట్టేసి దండం పెట్టుకొని దర్శనం అయితే చేసుకొని బయట వచ్చేసాను. మా వారైతే నామం పెట్టుకోవాలని వెళ్తున్నారు. ఇది నడక మార్గం అండి అలిపిరిది. ఇదే స్టార్టింగు. ఇక్కడ నడిచొచ్చే వాళ్ళు ఇక్కడ దేవుడి పాదాలని దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరతారండి కొండకి నడిచి వెళ్ళడానికి. ఇంక ఇక్కడ మా వారు నామం పెట్టుకొని వచ్చారు. ఎలాగుంది అని అడుగుతున్నారు. ఇంకిద్దరం అయితే కొద్దిసేపు బయట కూర్చున్నాము. ఇంకా అక్కడ ప్రసాదం వేరే వాళ్ళు చేసుకొని వచ్చి నైవేద్యంగా పెట్టి ఇంకా అందరికీ పంచుతూ ఉన్నారు. ఇంకా మేము కూడా పెట్టించుకొని తినేసామండి. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ స్టార్టింగ్ కదా, అందరూ ఇక్కడ కర్పూరం వెలిగించి బయలుదేరుతున్నారు నడిచి వెళ్ళే వాళ్ళైతే. నేను కూడా దండం పెట్టుకొని ఇంకా ప్రతి వారం వస్తాం స్వామి అని దండం పెట్టుకొని అయితే వెళ్తున్నాము. మా వారు నేనన్నా వారానికి ఒకసారి వస్తానండి. మా వారి ఇంట్లో ఉన్నాడంటే ఎప్పుడు ఏదో ఒక గుడికి అయితే పోయి చేస్తారండి. నాకు ఓపికండి వెళ్తే వెళ్తాను, లేకపోతే మా వారైతే ఖాళీగా ఉంటే చాలు ఇలాగ గుడికైతే వెళ్ళిపోతారు. దర్శనం చేసుకొని ప్రశాంతంగా ఆడ కూర్చొని అయితే వస్తారు. ఇంకా నేను కూడా ఇంటికి బయలుదేరేసామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. నా మొదటి వారం అయితే పూర్తయిపోయిందండి. మీకు కనుక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Saritha vlogs. Okay అండి, బాయ్.